హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మైటైర్కి సంబంధించి కొన్ని అప్డేట్స్ అనేవి చాలామంది అయితే కామెంట్స్లో అడుగుతున్నారు. ప్లే స్టోర్లోంచి మైటైర్ తీసేశారు కదా అని అయితే అడుగుతున్నారు అనమాట వెటకారంగా. వాళ్ళకి సంబంధించి ఇది ఎందుకు మనకి తీసేయడం జరిగింది ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చెప్తాను. కాబట్టి ఈ వీడియోని ఎవరైతే మైటైర్కి సంబంధించి నెగిటివ్గా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఏంటంటే మనకి యాడ్స్ అయితే రావట్లేదు కదా ప్రజెంట్, కొన్ని కొన్ని సెట్టింగ్స్ చేస్తే కొన్ని మనకి యాడ్స్ అనేవి వస్తున్నాయి అనమాట. దాని ద్వారా మన స్కోర్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ర్యాంక్. కాబట్టి ఇదైతే గమనించండి, నేను అవి వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా కొన్ని మైటైర్కి సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకైతే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి సపోర్ట్ చేయండి, మీ యొక్క సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. అంతేకాకుండా ఏంటంటే మన ఛానల్ తరపున ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా నా నుంచి thanks అండి. మీరు ఈ యొక్క అభిమానాన్ని మన ఛానల్ తరపున ఇలా చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. నన్ను నమ్మి ఇలా తీసుకున్నందుకు మీకు ఖచ్చితంగా నా తరపున అయితే మీకు రిప్లైస్ కావచ్చు, మీ డౌట్స్ కావచ్చు, త్వరగా క్లారిఫికేషన్ అనేది జరుగుతుందనమాట. కాబట్టి మీరు పర్సనల్గా నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే క్లియర్గా అయితే మీరు తెలుసుకోవచ్చండి. ఇదైతే గమనించండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ అయితే తీసుకోండి మన ఛానల్ తరపున. ఇంకా ఈ వీడియోలో మనకి మైటైర్కి సంబంధించి ప్లే స్టోర్ నుంచి ఎందుకు తీసేశారు, దీనివల్ల ఏం కారణం, అంటే ఏ కారణం ఉంది దీన్ని వెనుక అనేది తెలుసుకుందాం. అంతేకాకుండా యాడ్స్ అయితే రావట్లేదు కదా, యాడ్స్ రావాలంటే ఏం చేయాలి ఏంటి అనేది చూద్దాం అనమాట. కొంతమందికి మొన్నటి వరకు కూడా, నిన్నటి వరకు కూడా స్టిల్ మనకి యాడ్స్ అయితే రాలేదు. ఇప్పుడు మనం ట్రై చేస్తే వస్తాయండి. యాప్ ఈ విధంగా ఓపెన్ చేస్తున్నాను, ఇక్కడ చూసుకోవచ్చు. మీరు కూడా ఇలాగ ఓపెన్ చేసి నేను చెప్పినట్టు చేయండి, యాడ్స్ అయితే వస్తాయి. మనకి ఇక్కడ మైన్ అని చెప్పేసి ఇక్కడ ఉండేది కదా, ట్యాప్ టు బూస్ట్ అని చెప్పేసి, అక్కడైతే యాడ్స్ రావట్లేదు. ఇక్కడ ఎక్స్ట్రా బోనస్ అని ఉంది కదా, వీటిల్లో మనకి ఫస్ట్ ఇలాగ నో యాడ్స్ అవైలబుల్ అని కనిపిస్తుంది. కానీ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తే ఖచ్చితంగా మనకి యాడ్స్ అయితే వస్తున్నాయండి. ఇదైతే గమనించండి. చాలామందికి ఇవైతే రెగ్యులర్గా చేసుకునే వాళ్ళు అడుగుతున్నారనమాట, ఇవైతే రావట్లేదండి మాకు 400 కలిసేవి రోజు, ఇప్పుడు యాడ్స్ రాకపోవడం వల్ల మాకైతే రావట్లేదు, కాబట్టి మీరు దీనికి సొల్యూషన్ చెప్పమని అయితే అడుగుతున్నారు. మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేసి చూడండి, ఒకవేళ రాకపోతే పూర్తిగా అయితే వదిలేసేయండి.
మ్యాక్సిమం మనకైతే ఈ విధంగా రావడం అయితే జరుగుతుందనమాట. కాబట్టి ఈ యాడ్స్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు, నాకు రివార్డ్ అయితే క్లెయిమ్ అయిందనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను సెకండ్ ఆప్షన్ కూడా చూస్తున్నానండి. కానీ ఫస్ట్ ఇక్కడ నాకు నో యాడ్స్ అని అయితే కనిపిస్తుంది కదా, మళ్ళీ మళ్ళీ నేను ట్రై చేశాను. మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ ఇక్కడ చూసుకోవచ్చు, మళ్ళీ నాకు యాడ్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఏం అర్థమవుతుందంటే బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది జరుగుతుంది అనేది క్లియర్గా అయితే అర్థమవుతుందండి. కాబట్టి ఇలాగ మీరు ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా యాడ్స్ అయితే వస్తాయన్నమాట. కానీ మనం మైనింగ్ చేసుకునేటప్పుడు ట్యాప్ టు బూస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, వాటికి మాత్రం మనకి యాడ్స్ అయితే రావట్లేదు. కానీ యాడ్స్ రాకపోయినంత మాత్రాన మనకి మైనింగ్ అయితే ఆగట్లేదండి. మనం జస్ట్ బటన్ క్లిక్ చేస్తే చాలు, యాడ్ రాకపోయినా సరే మనకి రావాల్సినటువంటి కాయిన్స్ అనేవి యాడ్ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ సెట్టింగ్ అనేది ఎందుకు చేశారనేది కూడా మనం అయితే తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ యాడ్స్ అనేవి ఇట్లాగా మీరు కంప్లీట్గా చూసేసిన తర్వాత ఇంటూ మీద క్లిక్ చేసి క్లెయిమ్ అనేది రివార్డ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టైం 3 మీద అయితే క్లిక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ 400 MT వస్తాయి కాబట్టి ఇక్కడ ట్రై చేస్తుంటేనండి నాకు రాలేదండి. సో నేనైతే ఇక్కడ టైం అనేది ఎక్కువ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే స్కిప్ చేశాను. మళ్ళీ మీరు 1 అవర్ తర్వాత మళ్ళీ ట్రై చేసి చూడండి, మీకైతే రావచ్చు అనమాట. కాబట్టి ఇలాగ ఎంతమందికి యాడ్స్ అనేవి వస్తున్నాయి అనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. కాబట్టి ఈ విధంగా ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్ బూస్టర్స్ యూజ్డ్ అని అయితే కనిపిస్తుంది కదా, అంటే జస్ట్ మనం బటన్ క్లిక్ చేస్తే చాలు, యాడ్స్ రాకపోయినా మనకి మైనింగ్ అనేది జరుగుతూనే ఉంది. ఇంకా ఈవెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ట్విట్టర్ పేజ్, ఇంకా అంతేకాకుండా మనకి టెలిగ్రామ్ అఫీషియల్ ఛానల్ ఒకటి ఉంది, అది ఫాలో అయినట్లయితే మనకి ఇలాగా ఈవెంట్ రివార్డ్స్ అనేవి కలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇది చాలామందికి తెలియట్లేదు కాబట్టి అయితే చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంక ఇక్కడ మనకి అటెండెన్స్ బోనస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఇలాగైతే మనకి రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒక యాడ్ లాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రతిరోజు ఈ ఆప్షన్లోకి వెళ్ళండి మీరు. ఈ అటెండెన్స్ బోనస్ అయితే ఖచ్చితంగా చేయాల్సిందేనండి ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఎక్స్ట్రా మనకి రావడం అయితే జరుగుతుంది కాబట్టి. ఇలాగ ఈ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇలాగైతే మనకి కొత్తగా వ్యాలెట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. బ్యాక్ వచ్చేసిన వెంటనే మనకేమి యాడ్ అవ్వండి, నెక్స్ట్ డే యాడ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆప్షన్ని ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్లే స్టోర్లో ఎందుకు రిమూవ్ చేశారనేది దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ప్లే స్టోర్లో ఎందుకు తీసివేశారు, రిమూవ్ చేశారనేది చూద్దామండి. ఇక్కడ చూసుకుంటే మన మైటైర్కి సంబంధించి యాడ్స్ రావట్లేదు, ప్లే స్టోర్ నుంచి తీసివేయడం జరిగింది. ఇలా ఎందుకు జరుగుతుందని చూసుకున్నట్లయితే మన మైటైర్ అనే యాప్ అనేది ఆడిటింగ్లో ఉంది, అంటే కొంచెం లోపల అప్డేట్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఏదో కొత్తగా మనకి కొన్ని ఫ్యూచర్స్ అనేవి రాబోతున్నాయండి. అందుకే మనకి ప్లే స్టోర్ వాళ్ళ సహాయం అనేది ప్రజెంట్ అయితే లేదు. అలా అయినంత మాత్రాన ఇదేదో ఫేక్ యాప్ అని చెప్పేసి ప్లే స్టోర్ నుంచి తీసివేయడం అయితే కాదు. మొన్నటి వరకు కూడా మనకి అయితే యాడ్స్ వచ్చాయి, కానీ ఇప్పుడైతే రావట్లేదు. ఎందుకనంటే మనకి ప్లే స్టోర్తో కనెక్ట్ అయ్యలేదు కాబట్టి మ్యాక్సిమం మనకైతే యాడ్స్ అనేవి ప్రజెంట్ కొన్ని అప్డేట్స్ ద్వారా ఆపివేయడం అయితే జరిగింది. కానీ కొన్ని కొన్ని మనకి బాగానే వర్క్ అవుతున్నాయండి. కొన్ని యాడ్స్ మాత్రమే మనకి రావడం లేదు. మళ్ళీ మనకి తిరిగి ఏదైతే ఈ అప్డేట్స్ ఆడిటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని కొత్త ఫ్యూచర్స్ వస్తాయో ఆ తర్వాత మళ్ళీ మనకి ప్లే స్టోర్లో యాడ్ అవడం అయితే జరుగుతుంది అనమాట. ఇది అందరికీ రావాల్సినటువంటి క్లారిటీ కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది ప్లే స్టోర్లోంచి తీసివేశారు కదా అంటే ఇంకా మనం మైనింగ్ ఆపేసేయచ్చు, ఇది ఫేక్ యాప్ అని చెప్పేసి నెగిటివ్గా చెప్పడం అయితే జరుగుతుందండి. కానీ మనం దాని వెనకమాల ఏమేమి జరుగుతుందనేది, బ్యాక్గ్రౌండ్లో ఏమేమి జరుగుతుందనేది కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే మనం గమనించాలండి. వీటికి సంబంధించి మనకి పోస్టులు కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యాప్కి సంబంధించి ఎటువంటి టెన్షన్ అనేది మనం పడనవసరం లేదు. మనకి యాడ్స్ రాకపోయినా సరే మైనింగ్ అనేది ఆపివేయడం లేదు. ఒకవేళ మైనింగ్ కూడా ఇలాగే స్టాప్ చేశారనుకోండి, ఎవరైతే యూజర్స్ ఉంటారో మనలాగా మైనింగ్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఈ యొక్క మైటైర్ మీద ఇంట్రెస్ట్ అనేది పోతుంది. వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఎవరైతే యూజర్స్ ఉంటారో వీళ్ళకి సంబంధించి ఇంప్రెషన్ అనేది కోల్పోకూడదు. కాబట్టి వీళ్ళు యాడ్స్ రాకపోయినా సరే మైనింగ్ ఆప్షన్ని మనకి రన్నింగ్లోనే ఉంచారనమాట. ఇంకా మనం లెవెల్స్ని ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు అంటే అటెండెన్స్ బోనస్ ద్వారా ప్రజెంట్ ఇవి అయితే వర్క్ అవుతున్నాయి. ఇంకా ఎక్స్ట్రా బోనస్లో మనకి 400 MT అయితే వస్తుంది కదా, అలాగా మీరు ట్రై చేసినట్లయితే ఒక 5 to 10 minutes మీరు ఒకవేళ ట్రై చేశారనుకోండి, ఖచ్చితంగా యాడ్స్ వచ్చే అవకాశం ఉంది. నేను ఇందాక చూపించినట్టు మీకు కూడా క్లెయిమ్ అయితే అవుతాయి అన్నమాట. ఇంకా మైటైర్ అయితే మనకి 2026లో ఖచ్చితంగా అయితే లిస్ట్ అవ్వడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉందని అయితే చాలామంది చెప్తున్నారు. కాబట్టి మనం అయితే క్లియర్గా నమ్మొచ్చు విత్ బైనాన్స్ సపోర్ట్తో. ఇక్కడ బైనాన్స్ వాళ్ళు దీంట్లో ఇంక్లూడ్ అవుతున్నారు కాబట్టి మనం నమ్మొచ్చండి. ఇంకా ప్రైస్ కూడా ఎక్కువ ఉండడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మీరు మైటైర్లో జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. మనకి బూస్టింగ్ అయితే ఇది మైనింగ్ అనేది ఆపలేదు కాబట్టి రెగ్యులర్గా మనం మైనింగ్ చేసుకోవచ్చు. అటెండెన్స్ బోనస్ కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఎక్స్ట్రా బోనస్ ఉంది. ఇంకా మీరు అఫీషియల్ పేజెస్ ఏవైతే ఉంటాయో మైటైర్కి సంబంధించి, అంటే ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకా అంతేకాకుండా టెలిగ్రామ్లో, వీటిని ఫాలో అవడం ద్వారా కూడా మీకు 2000 2000 అలాగా కలవడం అయితే జరుగుతుందన్నమాట మైటైర్ కాయిన్స్. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కలెక్ట్ చేసుకొని లిస్టింగ్ తర్వాత ఎక్కువ అమౌంట్ వచ్చేటట్టుగా అయితే ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా మైటైర్కి సంబంధించి మీకు కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఇంకా మీరు మైటైర్లో ఏ లెవెల్లో ఉన్నారనేది కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. నేనైతే ప్రజెంట్ లెవెల్ 5లో అయితే ఉన్నానండి.
మీరే లెవెల్స్లో ఉన్నారనేది కూడా కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఈ వీడియోని ఎవరైతే మైటైర్కి సంబంధించి నెగిటివ్గా ఉన్నారో, కొంచెం దీనికి సంబంధించి ఇంప్రెషన్ అనేది కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఉండండి అని చెప్పండి. ఇంకా మీరు జాయిన్ అయ్యి రిఫర్స్ చేయడానికైతే ట్రై చేయండి, ఎక్కువ రిఫర్స్. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.